మీకు ఎక్కువ తెల్ల జుట్టు అనేది స్టార్ట్ అవుతుంది అయితే ఈ రెమెడీ ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు కూడా నల్లబడుతుంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డే అయితే మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈ హెయిర్ డే మీరు అప్లై చేయటం వల్ల మీరు ఎంత కడిగినా కూడా పోదండి, అంత పవర్ఫుల్ అయిన హెయిర్ డే. ఈ హెయిర్ డే మనము అప్లై చేయటం వల్ల మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. అన్నీ కూడా మనం న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం తయారు చేసుకోవచ్చు. ఈ హెయిర్ డే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే కనుక మనము హెయిర్ డే కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ మందారం ఆకులు. ఫ్రెష్గా ఉండే మందారం ఆకులు అయితే తీసుకోండి. ఒక 10 ఆకులు అయితే తీసుకోండి. సో ఈ మాదిరిగా 10 ఆకులు అనేది తీసుకొని ఒకసారి కడిగేసుకోవాలి. మన్ను ఉంటుంది కదా, సో ఒకసారి అయితే కడిగేసుకోవాలి. ఫ్రెష్గా ఉండాలి. ఇక్కడ నేను చూపించే ఆకులు ఎలా ఉన్నాయో ఆ మాదిరిగా ఉండాలి. అంత ముదిరి ఉండకూడదు, అంత నేత ఆకులు అనేది ఉండకూడదు. మీడియం ఉండే ఆకులు అనేది తీసుకోండి. సో చిన్నది మిక్సీ జార్ తీసేసుకొని ఆకులన్నీ కూడా ఒకసారి కడిగేసుకొని తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మెంతులు వచ్చేసి ఒక 2 స్పూన్లు, అలాగే కలంజి సీడ్స్ వచ్చేసి 1 స్పూను. సో కలంజి సీడ్స్, మెంతులు ఈ ఆకు అంతా వేసేసినాక ఫ్రెష్ కరివేపాకు ఒక రెమ్మ, ఇవన్నీ కూడా మన జుట్టుకు చాలా మంచిది. మనకు జుట్టు అనేది నల్లబడుతుంది, అలాగే హెయిర్ ఫాలింగ్, డాండ్రఫ్ తగ్గించి జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో ఈ మాదిరిగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మూత పెట్టేసుకొని రప్పుగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలని అవసరం లేదు. ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా రప్పుగా అనేది మిక్సీ పట్టుకొని ఈ మాదిరిగా ఇనుము కడాయి అనేది తీసుకొని మనం మిక్సీ పట్టింది అంతా కూడా ఈ ఇనుము కడాయిలో వేసేసుకోవాలి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా వేసేసుకోవాలి. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మూతకున్నింది కూడా స్పూన్తో తీసేసుకొని మొత్తం కూడా కడాయిలో వేసేసుకున్నాక స్టవ్ అనేది ఆన్ చేసుకొని పెను వచ్చేసి స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు. మీడియంలో పెట్టుకొని బాగా రోస్ట్ అనేది చేసుకోవాలి. మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను వీడియో పెడతాను, మీ దాకా వచ్చింది. ఈ మాదిరిగా అయితే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉండదు చూడండి. ఒక 5 మినిట్స్లో మనకు కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. రోస్ట్ అనేది మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. సో ఈ మాదిరిగా మనకు పూర్తిగా బ్లాక్ కలర్ అనేది మారిపోవాలి. సో చాలా మంచిదండి ఈ హెయిర్ డే అయితే కనుక. మనం బయట నుంచి తెచ్చుకునే హెయిర్ డే వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంటుంది. మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకొని మన హెయిర్కి అనేది అప్లై చేసుకున్నామంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. సో డౌట్ లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు ఈ రెమెడీ అయితే కనుక. చూడండి, ఇక్కడైతే పూర్తిగా ఈ మాదిరిగా బ్లాక్ కలర్ అనేది మారింది. సో ఇంకొంచెం అయితే బ్లాక్ కలర్ అనేది రావాలి. సో ఫాస్ట్గానే బ్లాక్ కలర్ అయిపోతుందండి. సో ఈ మాదిరిగా మనకు బ్లాక్ కలర్ వచ్చినాక పొగ అనేది వచ్చింది. సో ఈ మాదిరిగా వచ్చినాక మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని మనం చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా మనకు చల్లారిపోవాలి. వేడిగా ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టినామంటే ఉంట కడుతుంది. సో చల్లారి పెట్టుకోవాలి. సో మనకు ఒక్క 5 మినిట్స్ ఉన్నిందంటే చల్లారిపోతుంది. ఇక్కడ చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. సో మనం చేత్తో నలిపితే ఈ మాదిరిగా పౌడర్ అనేది కావాల. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లో మొత్తం కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఎంత వీలవుతుందో అంత మెత్తగా పౌడర్ అనేది చేసుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే పౌడర్ అనేది చేసుకోవాలి. ఈ పౌడర్ మనము 1 ఇయర్ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. సో అప్పటికప్పటికే మనము కలుపుకొని ఎక్కడన్నా బయటికి వెళ్ళేటప్పుడు మనము హెయిర్ డే అనేది అప్లై చేసుకోవచ్చు. సో ఇన్స్టెన్స్గా హెయిర్ డే అనమాట. సో ఈ మాదిరిగా అంతా కూడా ఒక బౌల్లోకి అనేది తీసేసుకొని సో మనకి ఎంత అవసరమో అంత వాడుకొని మిగతాది ఒక బాటిల్కి మూత ఉండే బాటిల్కి అనేది వేసి పెట్టుకుంటే మనకు 1 ఇయర్ ఉన్నా కూడా అస్సలు పాడవదు. కొంతమందికి ఫ్రంట్ సైడ్ మాత్రమే వైట్ హెయిర్ అనేది ఉంటుంది, లేదా ఇప్పుడిప్పుడు వైట్ హెయిర్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళైతే కనుక కొద్దిగా ఆయిల్ అనేది మిక్సింగ్ అనేది చేసేసుకొని డైలీ కూడా మీరు యూజ్ చేసినారంటే వైట్ హెయిర్ అనేది రాదు. ఫ్రంట్ సైడ్ మాత్రమే వైట్ హెయిర్ ఉండే వాళ్ళకి కూడా ఈ మాదిరిగా ట్రై చేసినారంటే వైట్ హెయిర్ అనేది బ్లాక్గా మారుతుంది. సో మిగతాది బాక్స్కి అనేది వెత్తి పెట్టేసి ఇక్కడైతే ఒక్క స్పూన్ అయితే పౌడర్ అనేది తీసుకున్నాను. మనం రెడీ చేసిన హెయిర్ డై పౌడర్ ఒక స్పూన్ అనేది బౌల్లో వేసినాక తర్వాత ఒక్క స్పూను కోకోనట్ ఆయిల్ అనేది వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి, ఉంటలు లేకుండా. ఇక్కడ చూడండి, కొద్దిగా చేతికి అనేది అప్లై చేసినాను. ఎంత బ్లాక్గా ఉందో సూపర్గా ఉంది కదా. మన హెయిర్ కూడా ఇదే మాదిరిగా అవుతుంది. సో హెయిర్కి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదండి. డౌట్ లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ట్రై చేయవచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది రాదు. సో హెయిర్కి వచ్చేసి మనం ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలి. ఈ మాదిరిగా మొత్తం కూడా అప్లై చేసేసుకొని ఒక 2 గంటల సేపు ఉంచి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోవచ్చు. లేదంటే మీరు నైట్ అయినా అప్లై చేసుకొని మార్నింగ్ అనేది వాష్ చేసేసుకోవచ్చు. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి వీడియోతో ముందుకు.